నీ కొరకు నన్ను ముందుగానే నిర్ణయించితివే. ఓ, నీవు నన్ను పిలిచి నీ నీతినిచ్చి మహిమ పరచితివే. నేనేమయ్యుంటినో అందుకు కాదయ్యా, నా క్రియలను బట్టి అసలే కాదయ్యా. చూపావు ప్రేమ నాపై, పిలిచావు నన్ను కృపకై, జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. కృపా కృపా నా యేసు కృపా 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 కృపా.
ఒక కన్యక ద్వారా ఈ భూమి మీదకి నరావతారిగా వచ్చాడు. తను తాను తగ్గించుకుని రిక్తునిగా చేసుకొని దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడని లేఖనం చెబుతుంది.
చూడ వెనక్కి
పిల్లరా గమనించండి, ఆలకించండి. కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అనే పేరు అనే మాట.
పల్లి వాళ్ళకి పచ్చి వాళ్ళకి.
దానికి అర్థం ఏంటంటే దేవుడు మనకు తోడు, లేదా ప్రభుని యేసుక్రీస్తు వారుగా, యేసు అనగా రక్షకుడు, రక్షించడానికి భూమి మీదకి ఆయన రావడం జరిగింది. నాటి నుండి నేటి వరకు కూడా ఆయన రక్షకుడుగా అనేకమైన జీవితాలు వెలిగింపబడుతూ పరిశుద్ధులుగా తీర్చబడుతున్నారు. ఎందుకంటే పరిశుద్ధత లేకుండగా దేవుని లోకానికి, దేవుని రాజ్యానికి మనం అందరూ చేరలేం గనక ఆ నిత్య జీవానికి చేరుకోవాలంటే పవిత్రత, పరిశుద్ధత, నీతి కావాలి. ఆ నీతిని, పరిశుద్ధతను ఇచ్చేవాడే ప్రభుని యేసుక్రీస్తు వారు. కనుకనే ప్రభుని యేసుక్రీస్తు విశ్వాసం ఉంచడం ద్వారా నిత్య జీవానికి మనం అందరూ కూడా చేరుకోగలుగుతాం. ప్రభుని యేసుక్రీస్తు విశ్వాసం ఉంచి పాప క్షమాపణ వేడుకుంటే నిత్యత్వానికి, పరలోక రాజ్యానికి మనం అందరూ కూడా చేరుకుంటాం గనక.
ప్రతిష్ఠించావయ్యా, జనములకు ప్రవక్తగా నన్ను నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా.
కృపా, కృపా, నా యేసు కృపా, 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 కృపా.